ప్రతి భర్త తన భార్య గర్భంతో ఉన్నప్పుడు మగపిల్లవాడి కన్నా ఆడపిల్లే పుట్టాలని బలంగా కోరుకుంటున్నారంట. అందుకు కారణం మీకు తెలుసా? ఒక గర్భవతైన భార్య ఆమె భర్త ఇలా మాట్లాడుకుంటున్నారు. భార్య అంటుంది, ఏమనుకుంటున్నావు, మనకు అబ్బాయి పుడతాడా లేక అమ్మాయి పుడుతుందానా? అప్పుడు భర్త అంటాడు, అబ్బాయి అనుకో వాడికి లెక్కలు నేర్పిస్తాను, ఇద్దరం గేమ్స్ ఆడుకుంటాం, వాడికి స్విమ్మింగ్ నేర్పిస్తాను, క్రికెట్ నేర్పిస్తాను, మరీ ముఖ్యంగా అమ్మాయిలతో ఎలా మాట్లాడాలి, వారిని ఎలా గౌరవించాలో నేర్పిస్తాను అంటూ ఇంకా ఏదో చెప్పబోతుంటే భార్య అంటుంది, చాలండి చాలు చాలు చాలు, మరి అమ్మాయి పుడితే ఏం నేర్పిస్తారు అంటూ భార్య అడుగుతుంది. అప్పుడు భర్త అంటాడు, నాకు అమ్మాయి పుడితే దానికి ఏమీ నేర్పాల్సిన అవసరమే లేదు, అదే నాకు అన్నీ నేర్పుతుంది. నేనేం తినాలి, ఏం తినకూడదు, ఏం మాట్లాడాలి, ఏం మాట్లాడకూడదు, ఏ బట్టలు వేసుకోవాలి, ఒక రకంగా మా అమ్మలాగన్నమాట. ఇంకా దానికి ప్రత్యేకంగా నేను ఏమీ చేయకపోయినా నన్ను ఒక హీరోలా చూసుకుంటుంది. నన్నెవరైనా బాధ పెట్టారనుకో వాళ్ళని అస్సలు క్షమించదు, ఎదురు తిరుగుతుంది. తన భర్త దగ్గర కూడా నా గురించి గొప్పగా చెప్తుంది, మా నాన్న నా కోసం అది చేశాడు ఇది చేశాడు అని. అప్పుడు అతని భార్య అంటుంది, అమ్మాయి అయితే ఇవన్నీ చేస్తుంది అంటున్నారు, అబ్బాయి అయితే ఇవన్నీ చేయడంటారా అని అడగగానే అప్పుడు భర్త, అలా కాదు, అబ్బాయి అయితే ఇవన్నీ మనల్ని చూసి నేర్చుకొని చేస్తాడు, కానీ అమ్మాయికి అలా కాదు, బై బర్త్ వచ్చేస్తాయి అని చెప్తాడు. అప్పుడు అతని భార్య అంటుంది, ఏవండి మీ కూతురు మీతో శాశ్వతంగా ఉండిపోదు కదండి, ఎప్పటికైనా ఒక ఇంటికి వెళ్ళిపోవాల్సిందే కదా అని అంటుంది. అప్పుడు ఆమె భర్త అంటాడు, నా కూతురు నాతో శాశ్వతంగా ఉండిపోదు నిజమే, కానీ దాని గుండెల్లో మనం శాశ్వతంగా ఉండిపోతాం, కాబట్టి అది ఎక్కడ ఉంది అనేది సమస్యే కాదు. కూతురు అంటే కష్టాలకు కన్నీళ్లకు వీలునామా కాదు, కల్మషం లేని ప్రేమకు చిరునామా. నన్ను విడిచి వెళ్ళిన నాన్నకి కష్టం వచ్చిందంటే పరిగెత్తుకొని వస్తుంది. కళ్యాణం అవ్వగానే తన ఇంటి పేరు మార్చుకున్న పుట్టింటి పైన ప్రేమను తను చనిపోయే వరకు వదులుకోదని తన భార్యకు చెప్తూ ఇంకో మాట చెప్పనా, ఒకవేళ నేను చనిపోతే నా కూతురు నా కొడుకులాగా కాటి వరకు తోడు రాకపోయినా తను మా అమ్మాయి నాకు మరో జన్మ ప్రసాదించగలదు. కూతుర్ని కన్నా ఏ తండ్రైనా గర్వపడాలి, ఒక యువరాణిని కన్నా మహారాజులా. మరి మీరేమంటారు? అవునంటారా కాదంటారా?